శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. ఈరోజు శ్రీ క్రోధినామ సంవత్సర ఆశ్వేద శుద్ధ విధియ శుక్రవారం. ఈరోజు చిత్తా నక్షత్రం. ఈరోజు అక్టోబరు 4, 2024 తేదీ శుక్రవారం. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 8:17 లాగైతే 9:04 వరకు ఉంది. మరలా తిరిగి దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:15 లాగైతే 1:03 వరకు కూడా దుర్ముహూర్తం ఇవ్వడం జరిగింది. వజ్రం రాత్రి 11:46 లాగైతే 1:32 వరకు కూడా వజ్రం ఇవ్వడం జరిగింది. ఈరోజు పంచాంగరీత్యా ఈ రకమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. అలాగే ఈరోజు నక్షత్రమైనటువంటి చిత్త నక్షత్రం ఎవరికి తారాబలం కుదురుతుందో మనం పరిశీలించినట్లయితే భరణి, రోహిణి, ఆరుద్ర, పునర్వసు, ఆశ్లేష, పుబ్బ, హస్త, స్వాతి, అనురాధ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, శ్రవణం, శతతార, పూర్వభద్ర, రేవతి ఈ నక్షత్రంలో జన్మించినట్టు మన మిత్రులందరికీ కూడా ఈరోజు నక్షత్రమైనటువంటి చిత్త అనుకూలంగా ఉంటుంది. అందువల్ల ఇప్పుడు చెప్పుకున్నటువంటి నక్షత్ర జాతకులందరికీ ఈరోజు శుభకరంగా ఉండే అవకాశం ఉంది. అలాగే ఈరోజు దేవీ శరన్నవరాత్రిలో రెండవ రోజు. ఈరోజు అవతారం అమ్మవారు గాయత్రీదేవి అవతారంలో మనల్ని అనుగ్రహిస్తారు. ఆ అమ్మవారిని త్రికరణ శుద్ధిగా ప్రార్థించినట్టయితే, అలాగే ఈరోజు అమ్మవారికి ప్రత్యేకమైనటువంటి నైవేద్యం పులిహోరని నైవేద్యం చేసి ఆ అమ్మవారిని ఆరాధించి గాయత్రీదేవిగా అమ్మవారిని ఆరాధించినట్టయితే సకల విద్యల్ని కూడా మనకు ప్రసాదిస్తారు. అలాగే ప్రతిదీ కూడా ప్రతి దాంట్లోని కూడా విద్య ఉంటుంది. వ్యాపారం, వ్యవసాయం ఏదైనా సరే అందులో ఉండేటువంటి మెలకువలు మనకి తెలిసేటువంటి విధంగా మనకుండేటువంటి పరిజ్ఞానం పెరిగే విధంగా ఆ అమ్మవారు అనుగ్రహిస్తారు. అందువల్ల మన మిత్రులందరూ కూడా ఆ అమ్మవారిని ఆరాధించి అమ్మవారికి ప్రీతికరమైనటువంటి అంటే ఇష్టమైనటువంటి పులిహోర నైవేద్యాన్ని ప్రసాదంగా సమర్పించి ఆరాధించి దేవీ ఖడ్గమాలను కానీ లేదా లలితా సహస్రనామాలను కానీ పఠించినట్టయితే సకల శుభాలు కలుగుతాయని చెప్పి శాస్త్రీత్యా తెలియజేయడం జరుగుతుంది. అలాగే మరలా రేపు శుభోదయం కార్యక్రమంలో మరలా కలుసుకుందాం. అంతవరకు మన మిత్రులందరికీ మరొకసారి శుభోదయం. ఇట్లు మీ pedababu siddanthi, గొల్లాల మామిడాడ.